హైవ్యూర్స్, నిన్ననే ఈ పవిత్ర అన్నటువంటి పేరు మీద న్యూస్ మనం గట్టిగానే మాట్లాడుకున్నాం. అయితే ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటి? Pavithra A2, A1 Darshan. నిన్న మనం మాట్లాడుకున్న దానిలో, నేను మార్నింగ్ వీడియో వచ్చిన దానిలో కూడా ఈ Darshan మామూలుడు కాదు రాబు, అది మాట్లాడుకున్నామా? నిజంగానే మామూలుడు కాదు. ఎంత దారుణం అంటే కోర్టు ముందు పోలీసులు వాళ్ళని ప్రొడ్యూస్ చేస్తే మొత్తం 13 మందిని ప్రొడ్యూస్ చేశారు. అందులో accused 1 Darshan, accused 2 Pavithra Gowda, remaining batch continuation. భారీ ట్విస్ట్ అంటే చెప్పనా, మీరు ఏమనుకోవద్దు, చనిపోయిన వ్యక్తిని నేను తిడుతున్నానని. ఇట్టడి పిచ్చి నా కొడుకులు మన సమాజంలో పని పాట లేకుండా ఉంటున్న వాళ్ళు కుప్పల కుప్పలు. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు చాలా బాధ ఉంది చనిపోవటం, కానీ ఇటువంటి వాళ్ళని నేను సొసైటీలో చాలామంది చూస్తూ ఉన్నా. వీళ్ళకి ఏ మాత్రం సంబంధం ఉండదు, కానీ ఎవరెవరినో గెలుగుతూ ఉంటారు, ట్రోల్ చేస్తూ ఉంటారు, ఎవరెవరో మెసేజ్ పెడుతుంటారు, నువ్వు అలా ఉండు, ఇలా ఉండు, వాళ్ళతో వద్దు, వీళ్ళతో వద్దు. ఎందుకురా మీకు సంబంధం లేని వాటిలో జోక్యం చేసుకుంటారంటే అబ్బే చూడండి అతను ఎంత అమాయకంగా ఉన్నాడు అసలు. అతని భార్య ఏడుస్తుందండి పాపం. ట్విస్ట్ చెప్పడం ఎంత ట్విస్ట్ అన్నాను ఏంటో తెలుసా? ఈ Renuka Swamy ఆ Darshan అసలు అభిమానే కాదంట. మనం నిన్న మాట్లాడుకున్నాం, ఆ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అభిమాని అదే కానే కాదంట. కావాలని అలా న్యూస్ క్రియేట్ చేశారు. మా ఆయన నన్ను పెళ్లి చేసుకున్న సంవత్సరం అవుతుంది, నేను ఇప్పుడు 5 నెలల గర్భంతో ఉన్నా, నేను మా పుట్టింట్లో ఉన్నా, ఫోన్ చేసి నేను పలానా చోటకు వెళ్తున్నా, మధ్యాహ్నకాలం వస్తా, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తా అని చెప్పేసి అన్నాడు. తీరా రాల ఏంది ఏంటంటే న్యూస్లో వచ్చేసి 2 రోజుల తర్వాత చనిపోయాడు, డెడ్ బాడీ దొరికింది అన్నారు. చిత్రదుర్గలో అపోలో ఫార్మసీలో పనిచేస్తున్నటువంటి Renuka Swamy Darshan యొక్క అభిమాని కాదు. కేవలం ఈ సోషల్ మీడియాలో కొంతమంది ఏం చేస్తారు, వాంటెడ్గా కొంతమంది సెలబ్రిటీలకు సంబంధించి న్యూస్లు గ్యాదర్ చేసి వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు కొంతమంది, మరికొంతమంది వాళ్ళు ట్రోలింగ్ చేస్తారు, ఇంకొంతమంది వచ్చేసి నువ్వు తప్పు చేసిన పద్ధతిగా ఉండు అంటారు. అలా Darshan తన భార్యతో ఉండాలి, నువ్వేంటి పవిత్ర దర్శన్తో ఉంటున్నావు, దర్శన్తో రిలేషన్ చెప్పేసి అంటున్నావేంటి, పిక్స్ పెడతావేంటి, తప్పు అయితే అదే అంటూ ఆ పవిత్రకు మెసేజ్ పెడుతూ ఇంకా వేరే విధంగా ఆమెను హెరాస్ చేస్తూ ఉంటే ఆమె తట్టుకోలేక Darshan చెప్తే ఆ Darshan వచ్చేసరి వాడిని పిలిపించండి అని చెప్పేసి అంటే ఎంత ఫూలిష్గా అంటే ఎక్కడో బెంగళూరులో ఉన్నోళ్ళు చిత్రదుర్గంలో ఉన్నటువంటి ఈ మనిషిని రా మాట్లాడుకుందామంటే ఈ మనిషి వెళ్ళాడంటే ఏమనాలి చెప్పండి ఇతన్ని. ఎంత మూర్ఖంగా ఉన్నాడండి, ఎంత ఫూలిష్గా ఉన్నాడండి ఇతను.
డబ్బులు ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాడా, లేదంటే పవిత్రకి ఇతను కౌన్సిలింగ్ అవటానికి వెళ్ళాడా, లేదంటే ఏ పర్పస్ మీద వెళ్ళాడు అసలు? ఇతను చావు నోట్లో తల పెడతానికి వెళ్ళాడు, అలాగే చావు చంపేసింది. నేను చంపిన వాళ్ళని ఎక్కడ కూడా వెనకేసుకు రావట్లా, అండ్ చనిపోయిన ఇతన్ని నేను పాపమని అంటూ ఉన్నా, కానీ చాలా ఫూలిష్ పని చేశాడు అంటున్నా. వెళ్ళాడు కదా బెంగళూరు, ఇంకంతే. అతను పిలిపించిందే చంపడానికి ఇంకా, బట్ ప్రూఫ్లు ఎక్కడో దొరకవని అనుకున్నారు. కానీ అడ్డంగా ఎలా దొరికిపోయి ఉన్నారు? సీసీటీవీ ఫుటేజ్లో దొరుకున్నారు. ఎవరు? ఈ చంపేసినట్టు Renuka Swamy ని ఆ డ్రైనేజ్లో పడేస్తున్నప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఎవరైతే అతను డెడ్ బాడీని పడేస్తున్నారో వాళ్ళు కనపడ్డారు. ఫస్ట్ ఏమో ఆత్మహత్య అనుకున్నారు. Then enquiry చేస్తున్న మూమెంట్ తెలిసింది ఏంటంటే అతనిని ఇద్దరు చూసి ఆ డ్రైనేజ్లో పడేశారు. ఆ ఇద్దరు ఎవరని చెక్ చేస్తూ ఉంటే పలానా వాళ్ళని తెలిసింది. వాళ్ళని పట్టుకుని విచారిస్తే ఇదంతా కూడా హీరో Darshan చేయించాడు అన్నారు. ఎవరి కోసం ఏంటంటే పవిత్ర గౌడ కూడా సీన్లో ఉంది అన్నారు. పవిత్ర గౌడ ఎక్కడ ఉందంటే బెంగళూరు ఆసుపత్రిలో ఉంది. ఏంది అంటే Darshan నన్ను కొట్టాడు. ఎందుకు కొట్టాడంటే మొత్తం నీ వల్ల జరిగింది ఇదంతా అని చెప్పేసి. ఏం జరిగింది ఏంటంటే ఇదిగో Renuka Swamy కూడా చేసిన పనికి మనది అంతా అరాచకం అంతా కూడా Darshan చెప్పాను, Darshan తట్టుకోలేకపోయాడు, దాన్ని వాడిని పిలిపించి చంపేశారు. ఇది కథ. Darshan ఫోన్ ఇప్పుడు పోలీసుల దగ్గర ఉంది, పవిత్ర గౌడ ఫోను పోలీసుల దగ్గర ఉంది. దాన్ని Darshan కి పవిత్ర గౌడకి సంబంధించిన లాయర్లు ఉన్నారు, వాళ్ళు ఏమంటారు, ఫోన్లు ఆల్రెడీ పోలీసుల దగ్గర ఉన్నాయి, then proper వేలో వాళ్ళు విచారణ చేసుకోవచ్చు, మా క్లయింట్స్ని పోలీస్ కస్టడీగా వద్దు, అంతకైతే 14 రోజులు రిమాండ్లో పెట్టండి, జ్యుడిషియల్ కస్టడీలో పెట్టండి, రిమాండ్లో పెట్టండి, పోలీసులుగా అప్పచెప్పొద్దు అంటారు. అయితే బెయిల్ ఇవ్వండి మాకు, లేదా రిమాండ్లో పెట్టండి, పోలీసులుగా ఇవ్వద్దు అంటారు. అనకూడదు కానీ ఎర్రి పప్పలారా జనాలు, జడ్జిలు పిచ్చోళ్ళ. జడ్జిలు ఇంకా అన్నారు, ఏం Darshan ఏంటి కథ? Darshan నోరెత్తల. పవిత్ర గౌడ వచ్చేసి ఇదే పాట, ఏమండి పోలీసుల దగ్గరికి వద్దండి, అయితే రిమాండ్ ఇచ్చండి, లేదా నాకు బెయిల్ ఇవ్వండి అంది. అవునా అమ్మా, ఏ పోలీసులు మాకు 14 రోజులు వాళ్ళ కస్టడీకి అప్పచెప్పడు, మేము చాలా లెక్కలు తేల్చాలన్నా. సర్లే 6 రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇస్తున్నాం Darshan పవిత్ర గౌడ్ని, గో హెడ్ అని అన్నారు. సో పోలీస్ కస్టడీలో ఉన్నారు. నేను అనుకోవటం Darshan యొక్క సినీ కెరీర్ అయిపోయిందని అనుకుంటున్నాను. కాదు కూడదంటే ఇందులోకి ఎవడో ఒకడు వచ్చి బలిపశు నేనే ఇదంతా చేసిందని ఇరుక్కోవాలి, లేదు పవిత్ర కూడా వచ్చి మొత్తం నేనేం చెప్పాలి, లేదు వీళ్ళిద్దరు కాదు ఇంకెవరు అంటే మరి వాళ్ళకి సపోర్ట్గా ఉన్నటువంటి వాళ్ళకి పరిచయం ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరి ఇక్కడ ఏం చేస్తారంటే చూద్దాం. మొన్న పూణేలో కానీ కార్ యాక్సిడెంట్ చేసిన దానిలో మైనర్ గాడు చేస్తే బ్లడ్ శాంపిల్స్ వచ్చేసి వాళ్ళ అమ్మ మేనేజ్ చేసింది, వాళ్ళ అమ్మాయి ఇచ్చి. వాళ్ళ నాన్న వాడి తాత ఏమో కారు డ్రైవర్ని కిడ్నాప్ చేసి వాడిని బెదిరించి వాడని చెప్పి ఒప్పుకోమని అన్నారు. బట్ ఆల్రెడీ వీడు మందు తాగాడు, యాక్సిడెంట్ చేశాడని చెప్పేసి ప్రూఫ్ అన్నీ దొరుకున్నాయి. ఈ మూమెంట్లో ఏంద్రీ కథ అంతంటే వాళ్ళ తాత వాళ్ళ నాన్న వాళ్ళ అదుపులోకి తీసుకున్నారు. ఆ కేసు డైల్యూట్ చేయడానికి ట్రై చేసింది ఎవరు ఏంటంటే పోలీసులు. వాళ్ళ మీద సస్పెండ్ చేసి అవతల పడేశారు. శాంపిల్స్ ఎలా మారండి, బ్లడ్ శాంపిల్స్ ఏంటంటే ఆ ఫోరెన్సిక్ చీఫ్, మెడికల్ చీఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అండ్ వాళ్ళ అసిస్టెంట్, వాళ్ళ ముగ్గురు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ బార్ యజమానులు ఓ పనికి మన చెత్తనా కొడుకుని వెనకేసుకొద్దాం కాపాడదాం చూశారు. 9 మంది 10 మంది లోపలికి వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడ ఈ Darshan విషయంలో ఇంకెంతమంది బలవుతారు, లేదా Darshan హీరోలుగా ఏ నేనే చేసినా అని చెప్పేసి ఒప్పుకుంటాడా? Let's wait and see.